ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఆ దేవాది దేవుడు క్షేమంగా కాపాడినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తుంటున్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ దినము అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనములో ఉన్నటువంటి వాక్య ధ్యానమును ధ్యానించుకుందాము. దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. దేవుడు ముందుగా సిద్ధపరచినటువంటి సత్క్రియలు చేయుటకు ఆయన మనల్ని సృష్టించాడు అని ఇక్కడ వాక్యం తెలియజేస్తా ఉంది. మార్కు సువార్త 14వ అధ్యాయము 3వ వచనం నుండి 9 వచనముల వరకు చదువుకున్నట్లయితే అక్కడ మనకు ఒక స్త్రీ కనపడతా ఉంది. ఆ స్త్రీ ఎంత గొప్ప కార్యం చేసిందో యేసు ప్రభుల వారు ఆమెను గురించి ఈమె నా యెడల ఒక గొప్ప కార్యము, మంచి కార్యము చేసింది అని చెప్తా ఉన్నాడు. మరి మార్కు సువార్త 14వ అధ్యాయము 3వ వచనము నుండి 9 వచనముల వరకు చదివినట్లయితే మనకు ఆమెను గురించి తెలియపడుతుంది. ఆయన బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరుబుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరుబుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. అయితే కొందరు కోపపడి, ఈ అత్తరు ఇలాగు నష్టపరచనేలా? ఈ అత్తరు 300 దేనారముల కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకు ఇయ్యవచ్చునని చెప్పి ఆమెను గూర్చి సనుగుకొనిరి. అందుకు యేసు ఇట్లనెను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను. బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు, మీకిష్టమైనప్పుడెల్లా వారికి మేలు చేయవచ్చును. నేను ఎల్లప్పుడూ మీతో నుండను. ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను. సర్వలోకములో ఎక్కడ ఈ సువార్త ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినది జ్ఞాపకార్థంగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ఎవరు ఈమె? ఎక్కడ ఈ మంచి కార్యం చేసింది? ఆమె చేసిన కార్యము ఏమిటి అని మనము ఇంతవరకు చదువుకున్నటువంటి వాక్యంలో విన్నాం. మరి ఎవరు ఈమె ఇప్పుడు చెప్దామా?
ఆయన బేతనియలో ఉన్నప్పుడు, అనగా ఆయన అనగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరింటిలో ఉన్నాడు? ఆయన కుష్ఠరోగి అయినటువంటి సీమోను ఇంటిలో ఉన్నాడు. ఆయన ఉన్నప్పుడు ఒక స్త్రీ వచ్చింది. వచ్చి ఆమె ఏం చేసింది? విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డిని తీసుకొని వచ్చి ఆయన తల మీద పోసింది. మరి ఈయన ఎక్కడ ఉన్నాడు? కుష్ఠరోగి అయినటువంటి సీమోను ఇంటిలో ఉన్నాడు. ఒక కుష్ఠరోగి ఇంటిలో ఉన్నాడు. ఆ దినాలలో కుష్టు అనేటటువంటిది భయంకరమైనటువంటి వ్యాధి. మరి కుష్టు ఉన్నటువంటి వారిని ఇండ్లలో ఉండనివ్వరు. సమాజము బయట ఊరి వెలపల వారిని ఉండనిచ్చేవారు. మరి అలాంటి భయంకరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి సీమోను ఇంటిలో యేసు ప్రభుల వారు భోజనం చేస్తున్నాడు. అప్పుడు ఒక స్త్రీ వచ్చింది. ఒక స్త్రీ ఏం తీసుకొని వచ్చింది? అత్తరు బుడ్డి, విలువ కలిగినటువంటి అచ్చ జటామాంసి కలిగినటువంటి అత్తరు బుడ్డిని ఆమె తీసుకొని వచ్చి దానిని పగలగొట్టి అత్తరు ఆయన తల మీద పోసింది. అది భయంకరమైన వ్యాధి అయినా కూడా యేసుక్రీస్తు ప్రభు దానిని లెక్క చేయలేదు. అంటే ఆయన ప్రేమ, మరి ఆ బిడ్డ పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో వ్యక్తమవుతా ఉంది. ఆయన ఇంటిలో ఉన్నప్పుడు ఒక పేరు లేని స్త్రీ, ఆమె పేరు మనం ఇంతవరకు చదువుకున్నాం కదా, ఆమె పేరు ఇక్కడ ఇవ్వబడలేదు. అలాగే మత్తయి సువార్తలో కూడా ఈమె చేసినటువంటి మంచి కార్యం గురించి ప్రస్తావించబడింది. కానీ మత్తయి సువార్తికుడు కూడా ఆమె పేరును అక్కడ ప్రస్తావించలేదు. ఎందుకు? ఈమె చేసినటువంటి కార్యము ఒక మంచి కార్యమైంది. మరి ఎందుకు మంచి కార్యమైందో మనము కొన్ని అంశాలను ధ్యానించుకుందాం. ఆ స్త్రీ విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకొని వచ్చి ఆయన తల మీద పోసింది. విలువగలిగిన అంటే ఖరీదైనటువంటిది, మరి వెలగలిగినది అని అర్థం అన్నమాట. మనము విలువ పెట్టి కొనబడినటువంటి వారము, అనగా విలువ కలిగిన వారమని వాక్యము తెలుపుతుంది.
విలువ కలిగినటువంటి వారము దేవునికి ఎలాంటివి అర్పించాలి? విలువ కలిగినటువంటి వాటిని మనం దేవునికి అర్పించాలి. వెలగలిగినటువంటి వాటినే అర్పించాలి. ఇక్కడ ఈ స్త్రీ ఏం తీసుకుని వచ్చి ఆయనకు అర్పిస్తా ఉంది? విలువ కలిగినటువంటి అత్తరును తెచ్చి ఆమె మరి ఆయన తల మీద పోసెను. ప్రియమైన వార్లారా, మరి విలువలేనటువంటి కొంతమంది ప్రజలు విలువలేనటువంటి వాటిని తీసుకొని వచ్చి ఆయనకు దేవునికి సమర్పించినారని దేవుడు చాలా బాధపడినాడు. మీరు విలువ కలిగిన వారు కాబట్టి విలువైనటువంటి వాటిని అర్పించమని దేవుడు వాక్యం సెలవిస్తే, వారు విలువలేనటువంటి వాటిని, ఎలాంటి వాటినంటే గుడ్డి దానిని మీరు బలిగా నాకు అర్పించారు. మలాకి గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనంలో ఉంటుంది. మీరు గ్రుడ్డి వాటిని నాకు బలిగా అర్పించారు, మీరు కుంటి వాటిని నాకు బలిగా అర్పించారు, రోగము గల దానిని నాకు బలిగా అర్పించారు, తెగులు గల దానిని నాకు బలిగా అర్పించారు. ఇది మలాకి గ్రంథం 1వ అధ్యాయం 13వ వచనంలో ఉంటుంది. మీరు దోచబడిన దానిని నాకు బలిగా అర్పించారు. మరి ఇలాగా గుడ్డి వాటిని, కుంటి వాటిని, మరి తెగులు కలిగినటువంటి వాటిని, పనికిరాని వాటిని నాకు సమర్పిస్తే అది తప్పు కాదా, అది దోషం కాదా అని అంటున్నాడు. ప్రియమైన వార్లారా, ఇలాంటివే నేను కూడా మీకు ఇచ్చినట్లయితే మీకు ఎలా ఉంటుంది, మీరు ఎలా ఫీల్ అవుతారు అని ఆయన తన యొక్క ఆవేదనను వ్యక్తపరుస్తున్నాడు. నిజంగా ఆయన మనకు అలాంటివే ఇస్తున్నాడా? మరి మనము విలువలేనటువంటి వాటిని ఆయనకిస్తే ఆయన ఎంత బాధపడుతున్నాడో వాక్యం తెలియజేస్తా ఉంది. కానీ ఈ స్త్రీ అయితే విలువ కలిగినటువంటి అత్తరును తెచ్చి ఆయన తల మీద పోసింది. అందుకే ఆయన ఏమంటున్నాడు, ఈమె నా యెడల ఒక మంచి కార్యం చేసెను అని చెప్తున్నాడు. చెప్పడం కాదు, ఇక్కడ ఆమెను గురించి ఆయన ప్రశంసిస్తా ఉన్నాడు. మరి విలువ కలిగిన దానిని తెచ్చింది అంటే ఒకసారి ఆలోచించుకుందాం. అప్పటికప్పుడు మరి విలువైనది ఎక్కడి నుంచి వస్తుంది? తీసుకురాలేరు. ఎవరు కూడా విలువైన దానిని అప్పటికప్పుడు తీసుకురాలేరు. ఎప్పటి నుంచో దాని యందు మనసుంచి దాన్ని మరి డబ్బును దానికోసం కూడబెట్టి ఒక ప్రణాళిక ప్రకారము ఆలోచించి ఆలోచించి అలాగా ఆలోచించినట్లయితేనే ఒక విలువ కలిగినటువంటి దానిని అర్పించగలరు. మరి ఈ స్త్రీ కూడా అలాగే ఎంత కష్టపడిందో గాని ఆయనకు విలువ కలిగినటువంటి అత్తరును తెచ్చి ఆమె సమర్పించిందనమాట. కానీ ఈ దినానైతే చాలా మంది దైవ సేవకులు చెప్తుంటారు. ఒక ఇంటికి పోతే ఆమె ఏమనింది, బ్రదర్ గారు మరి 10 years అయింది ఈ యొక్క టీవీ మేము వాడబట్టి, పిల్లలు ఇది వద్దంటున్నారు, మరి కొత్త బ్రాండ్ వచ్చింది అది తీసుకుందాము అని అంటున్నారు, కాబట్టి ఈ టీవీని మీరు తీసుకెళ్ళండి అని చెప్తున్నారు, మీకు ఇవ్వమని చెప్తున్నారు, ఇది తీసుకెళ్ళండి మీరు అని కొంతమంది చెప్తే, ఇంకా కొంతమంది మేము ఈ ఫర్నిచర్ వాడి పాతగైపోయింది, మరి మీకు పనికొస్తుంది కదా బ్రదర్, ఇది తీసుకెళ్ళండి, ఇది నాకు మా నాన్నగారు ఇచ్చినటువంటిది అని, మా నాన్నగారు పెళ్లి సమయంలో ఇచ్చినటువంటిది. అలాంటి మరి ఉపయోగం లేనటువంటివి, మరి తీసివేసినటువంటివి దైవజనులైనటువంటి వారికి, దైవ సేవకులకు, దేవుని వాక్యం బోధించేటటువంటి వారికి ఇస్తూ ఉంటారు. అయితే దేవుడు ఏమని చెప్పాడు? నాకు వేదన కాదా, నాకు బాధ కాదా, నేను కూడా మీకు అలాగిస్తే మీరెలా ఫీల్ అవుతారు అని దేవుడు అంటున్నాడు. మరి దైవ సేవకులంటే కూడా వారు కూడా విలువైనటువంటి వారు, దేవుని వాక్యాన్ని ప్రకటించి మనల్ని దేవుని దగ్గరికి నడిపించేటటువంటి వారు. కాబట్టి మరి ఈ స్త్రీ ఎలాగైతే విలువైనది, ప్రశస్తమైనటువంటిది, వెలగలిగినది దేవునికి తెచ్చి సమర్పించి ఆయన దగ్గర ప్రశంసలను పొందుకున్నది. రెండవదిగా ఆమె విమర్శను లెక్క చేయలేదు. చూడండి, ఆమె ఆ మంచి కార్యం చేసినప్పుడు కొంతమంది అక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి వారు ఏమన్నారంటే, ఈమె ఈ అత్తరు 300 దేనారముల కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకి ఇయ్యవచ్చునని చెప్పి ఆమెను గూర్చి సనుగుకొనిరి. ఎంతోమంది ఉన్నారు అక్కడ. యేసు ప్రభుల వారు ఉన్నారు అంటే ఆయన ఉన్న చోటంతా గుంపులు గుంపులుగా జనాలు ఉంటారు. మరి ఒక్కొక్కరి దృష్టి ఒక్కొక్క రకంగా ఉంటుంది. వారి దృష్టికోణాలు వేరుగా ఉంటాయి, వారి అభిప్రాయాలు వేరుగా ఉంటాయి. ఆమె విలువ కలిగినటువంటి ఆ అత్తరును ప్రభుల వారి తల మీద పోసినప్పుడు మరి ఆ రూమ్ అంతా కూడా సువాసనతో, మరి పరిమళ వాసనతో నిండిపోయింది. నిండిపోయినప్పుడు వారంతా కూడా ఒక్కొక్కరు ఒక రకంగా విమర్శిస్తున్నారు. ఈమె ఈ విలువ కలిగినటువంటి దానిని ఇంత వృధా చేస్తా ఉంది, వేస్ట్ చేస్తా ఉంది, మరి దీన్ని అమ్మినట్లయితే ఎంత డబ్బు వస్తుంది, ఆ డబ్బంతా బీదలకి ఇవ్వచ్చు కదా అని వాళ్ళు విమర్శిస్తున్నారు. తలా ఒక రకంగా మాట్లాడుతున్నారు. కానీ ఆమె ఆ విమర్శిస్తారని కూడా ఆమెకు తెలుసు. కానీ ఆ విమర్శలను ఆమె ఏం లెక్క చేయలేదు. ఆయనను ప్రేమించింది. మరి ఆయన కోసం ఒక మంచి కార్యం చేయాలి అని ఎన్నో రోజుల నుంచి ఆమె ప్రిపేర్ అయింది. మరి ఆమె అనుకున్న ప్రకారం ఆమె తీసుకొని వచ్చి ఆయన తల మీద పోసిందనమాట. దేవుని పరిచర్యలో మరి దేవుని సేవలో ఉండేటటువంటి వారికి ఇలాంటి విమర్శలు కొత్తేమి కాదు. ఎన్నో ఒక పని చేసినారంటే మరి ఎన్నో విమర్శలు వస్తుంటాయి, కొన్ని ప్రశంసలు కూడా వస్తుంటాయి. విమర్శ వచ్చినప్పుడు కుంగిపోకూడదు, మరి ప్రశంసించినప్పుడు అబ్బా అని పొంగిపోకూడదు. మరి ఈ స్త్రీ కూడా మరి కుంగిపోలేదు. వారంతా విమర్శించినప్పుడు తనకిష్టమైన పనిని తను చేయగలిగింది. కాబట్టి దేవుని సేవలో ఉండేటటువంటి వారు ఎప్పుడు కూడా ఇతరులు అనేటటువంటి మాటలకు వెనుకంజ వేయకూడదు, ముందుకెళ్ళాలి, సాగిపోవాలి. అలాగైతేనే మరి దేవుని కార్యాలు ముందుకు కొనసాగగలవు. ఒక మంచి కార్యం చేయటానికి ఈమె ఏ యొక్క విమర్శను కూడా లెక్క చేయలేదన్నమాట. అందుకే ఈమె చేసినటువంటి ఆ కార్యము ఒక మంచి కార్యమైంది. కాబట్టి మరి దేవుని కార్యాలు చేయాలంటే ఆ స్త్రీ ఎలాగైతే భయపడలేదో, విమర్శలకు లెక్క చేయలేదో, మనం కూడా ఎవరెన్ని విమర్శించినా మరి ఆగిపోక ముందుకు సాగిపోవాలని ఈమె ద్వారా మనము నేర్చుకుందామండి. తర్వాత మూడవదిగా ఈమె సిద్ధపాటుతో ఆ పని చేసింది. సిద్ధపాటుతో చేసింది కాబట్టి అంత మరి విలువైనటువంటి అత్తరును ఆమె తీసుకొని రాగలిగింది. అందుకే అది ఒక మంచి కార్యమైంది. ఏ కార్యమైనా కూడా సంపూర్ణంగా సంతోషంగా ఉండాలి అంటే సిద్ధపాటు అనేది ఉండాలి. ఆ చేసినటువంటి పని సక్సెస్ కావాలి అంటే సిద్ధపాటు అనేది ఉండాలి. వివాహ కార్యక్రమం పెట్టుకున్నామంటే కొన్ని నెలల నుంచి సిద్ధపడతాం. మరి టీచర్లు స్కూల్కు వెళ్ళి పిల్లలకు బోధించాలి అంటే వాళ్ళు ఒక ప్లాన్ వేసుకుంటారు, ఒక సిద్ధపాటు అనేది ఉంటుంది. మరి అలాంటప్పుడే వారు చెప్పినటువంటి ఆ యొక్క లెసన్ పిల్లలకు చక్కగా వారు అర్థం చేసుకోగలరు. కాబట్టి దేనికైనా ఏ పని చేయాలంటే కూడా సిద్ధపాటు అనేది ఉండాలి. ఈ కార్యము మరి ఈమె తలపెట్టినటువంటి ఈ కార్యము హఠాత్తుగా అప్పటికప్పుడు చేసినటువంటిది కాదు. ఆమె ఎంతో కష్టపడి పనిచేసి కూడబెట్టినటువంటి ధనాన్ని ఆమె మరి ధనముతో ఆమె ఆ యొక్క అత్తరును కొనగలిగింది. మత్తయి సువార్త 20వ అధ్యాయం 9వ వచనంలో చూసినట్లయితే ఆమె ఖర్చు చేసిన 300 దేనారములు ఒక సంవత్సర ఆదాయము అని మత్తయి సువార్తికుడు వ్యాఖ్యానించాడు. ఒక వ్యక్తి ఒక దినం పనిచేసినట్లయితే ఒక దేనారం వస్తుంది. అనగా ఆ వ్యక్తి 300 దినాలు పనిచేస్తే 300 దేనారములు వస్తాయి. మరి ఈ స్త్రీ కూడా ఆ రీతిగానే 300 దేనారములను ఆమె కూడబెట్టి మరి ఆ వచ్చినటువంటి డబ్బుతో ఆ అత్తరును ఆమె కొనగలిగిందనమాట. అనగా దాదాపు ఒక సంవత్సరం కాలం పాటు ఆ అత్తరును కొనుటకు ఈమె శ్రమపడింది. మరి ఆమె ఎంత కష్టపడిందో, మరి ఏం తినిందో ఏం లేదో మనకైతే తెలియదు. కానీ ఆమె సంపాదించిన డబ్బు అంతా కూడా అత్తరు కొనడానికే ఆమె ఖర్చు చేసింది. మరి అలాగా సిద్ధపడింది కాబట్టే ఆమె అత్తరును కొనగలిగింది. మరి యేసు ప్రభుల వారి చేత ఈమె ఒక మంచి కార్యము చేయగలిగింది, చేసింది అని ఆయన చేత మరి పొగడబడింది. చూడండి ప్రియులారా, నిజంగా ఈ సిద్ధపాటు మన జీవితాలకు ఎంతో అవసరం. ఏ పనైనా కూడా హఠాత్తుగా అప్పటికప్పుడు చేసినట్లయితే దాంట్లో మనం సక్సెస్ పొందలేము. నిజంగా జ్ఞాపకం ఉంచుకోండి. మరి ఆదివారం వచ్చిందంటే మనలో సిద్ధపాటు ఉండాలి. ఎలాంటి సిద్ధపాటు ఉండాలి? మరి మొదటి నుంచి ఆరాధన నుంచి కూడా చివరి వరకు ఆశీర్వాదం వరకు మరి చర్చిలో ఉండాలి అని మనకు ఆశ ఉన్నట్లయితే మనం శనివారమే అనగా ముందు రోజే ప్రిపేర్ అయి ఉండాలి. చర్చికి కరెక్ట్ టయానికి మనం వెళ్ళాలి అనేటటువంటి సిద్ధపాటు కలిగి ఉండాలి. మరి దేవుని పని ఏ పని అయినా కూడా మరి అప్పటికప్పుడు మనం చేసినట్లయితే అది ఎప్పుడు కూడా సక్సెస్ కాదు. కాబట్టి సక్సెస్ అనేటటువంటిది పొందాలంటే సిద్ధపాటు అనేటటువంటిది చాలా ముఖ్యమండి. ఈమె ఒక మంచి కార్యం చేయటానికి ఆమె తన శక్తినంతా దారపోసింది. ఆమె తన యొక్క టయాన్ని, అంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు తను టైం ఖర్చు పెట్టింది. మరి ఎంతో ఆమె ఆశ, తన యొక్క హృదయము, తన యొక్క ప్రేమ అవన్నీ కూడా మరి ఆమె చేసినటువంటి పనిలో కనబడతా ఉంది. ఆమె యొక్క సిద్ధపాటు ఎంత ఉందో దేవుని పట్ల ఇక్కడ కనబడతా ఉంది. అలాగా యేసయ్య పనులు చేయటానికి మనం కూడా సిద్ధపడినట్లయితే దేవుని యొక్క ప్రశంసలను పొందుకోగలం. ఆమె ఇంకా ఎలా చేసింది ఆ యొక్క పనిని? శక్తి కొలది చేసింది. యేసయ్యనే అంటున్నాడు 5వ వచనంలో, ఈ 6వ వచనంలో, ఈమె నా ఎడల, 8వ వచనం అండి, ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను. ఎలా చేసిందంట ఆమె? శక్తి కొలది ఆ కార్యక్రమాన్ని ఆమె చేసింది. ఈమె ఎందుకు అత్తరు పూసి యేసును అభిషేకించింది? ఇక్కడ కనబడతా ఉంది. ఎందుకు ఆమె అత్తరుతో యేసయ్యను అభిషేకించింది? నా భూస్థాపన నిమిత్తము, నా భూస్థాపన నిమిత్తము అని యేసు ప్రభు చెప్తున్నాడు. అనగా ఆమె ప్రవచనాలు ఎన్నో వినింటది. యేసు సిలువ వేయబడి చనిపోయి తిరిగి లేస్తాడు, ఆయన మరణం చెందుతాడు అనేటటువంటి ప్రవచనాలు ఆమె వినింటదనమాట. కాబట్టి ఆయన యొక్క మరణమును గుర్తుంచుకొని ఆయన భూస్థాపన నిమిత్తము, అంటే ఆయన మరణించబోతాడు, ఆ మరణం ఆ భూస్థాపనముకు ఉపయోగించేటటువంటి ఆ యొక్క అభిషేకాన్ని ఈమె ముందుగానే చేసింది. ఆ యొక్క మంచి కార్యాన్ని ఈమె ముందుగానే అభిషేకించింది. తాను పాపినని, తనకు రక్షణ అవసరమని, మరి తను రక్షింపబడుతుందని దేవుని చేత, దాని కొరకు ఏదో ఒకటి చెయ్యాలి అని ఆమె తలంచింది, ఆమె ఆశపడింది. కాబట్టి ఈమె ఒక మంచి కార్యాన్ని తన శక్తి కొలది చేసింది. దేవుని దగ్గర మరి అంత మంచి గొప్ప కార్యాన్ని చేసిందని ఊరికే ఆయన నోటి మాట కాదండి. ఆమెకు ఆయన ఒక గొప్ప బహుమానాన్ని ఆయన ఇచ్చాడు. చూద్దాం, మత్తయి సువార్త 26వ అధ్యాయము 13వ వచనంలో, సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఆమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థంగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో అనెను. ఆమె ఆయన శరీరాన్ని అత్తరుతో అభిషేకించింది. పాపము నుంచి రక్షిస్తాడని ఆమె విశ్వసించింది.
నమ్మకంగా నమ్మకమైనటువంటి ఒక మంచి కార్యాన్ని ఆమె చేసింది. మరి అలాగే ఆయన నిన్ను నన్ను కూడా కోరుకుంటున్నాడు. దేవుని పరిచర్యలో ఉన్నటువంటి మీరు ఒక మంచి కార్యాన్ని చేయమని ఆయన మనకు బోధిస్తున్నాడు. మరి ఈ దినమే మనం తీర్మానం చేసుకుందామా, ఒక మంచి కార్యాన్ని దేవుని కొరకు చేద్దామని? మంచి పని చేయడం దేవుడు ముందుగానే మనకు సిద్ధపరిచినాడు. సత్క్రియలను చేయటానికే ఆయన మనల్ని సృష్టించినాడు అని మనం ఎఫెసీయులకు రాసిన పత్రికలో మరి మూలవాక్యముగా మనం చదువుకున్నాం. కాబట్టి ఆయన మనల్ని సృష్టించింది ఎందుకు అని వాక్యం ద్వారా మరి నేర్చుకున్నటువంటి మనము ఆయన కోసం ఒక మంచి కార్యాన్ని చేద్దాం. ఈ దినాన మనము ఆమెను గురించి ఇంతగా నేర్చుకుంటున్నాం, ధ్యానించుకుంటున్నామంటే ఆమె ఎంత గొప్ప కార్యం, ఎంత విలువైనటువంటి పనిని, ఎంత శ్రేష్టమైనటువంటి పనిని ఆమె ఇష్టపూర్వకంగా మరి చేసింది. అందులో ఆమె యొక్క త్యాగము, ఆమె యొక్క ఇష్టత, ఆమె యొక్క మనఃపూర్వకమైనటువంటి ఆ కోరిక అక్కడ కనపడతా ఉంది. కాబట్టి ప్రియులారా, మరి దేవుడు మనల్ని వాక్యంతో సంధిస్తా ఉన్నాడు. మీరు కూడా అలాంటి మంచి కార్యములను చేయమని దేవుడు తన యొక్క వాక్యమును ఫలింపచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినము మీరు మా కోసం ఏర్పాటు చేసినటువంటి వాక్యం కోసమై వందనాలయ్యా. ప్రభువా, మీరు నడిపించినటువంటి దేవుడవు నాయన. మరి ఈ యొక్క పేరు లేనటువంటి స్త్రీ ఒక మంచి కార్యాన్ని మీ పట్ల ఎంతో శ్రమపడి తన శక్తి కొలది మీరు ఏర్పాటు చేసిన రీతిగా, మీరు ముందే సిద్ధపరిచిన రీతిగా ఆమెను ఎందుకైతే మీరు ఈ లోకంలో సృష్టించినారో మరి ప్రభువా ఆ స్త్రీ చేయగలిగింది. అలాగుననే తండ్రి మేమందరమును ఒక మంచి కార్యాన్ని మీ కొరకు చేయటానికి మాకు జ్ఞానమును దయచేయండి తండ్రి. నమ్మకమైనటువంటి దేవా ప్రభువా, మమ్ములను నాయన నమ్మకమైనటువంటి వారముగా మమ్ములను తయారు చేసి మీకోసం నాయన గొప్ప కార్యములను, శ్రేష్టమైనటువంటి కార్యములను చేసి మిమ్ములను సంతోషపెట్టేటటువంటి వారముగా నాయన మా జీవితాలు ఉండగలుగునట్లు నాయన మీ యొక్క నడిపింపు సహాయం మాకు అవసరం నాయన. మీరే నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen. May God bless you all. Thank you for watching.